Raghunandana Raghu Raghunandana రఘువర సేవన రఘుపతి ఛాయన.
ఫ్రెండ్స్, ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం అనే మండలంలో గల అరవాయిగూడెంలో స్వయంభుగా వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి గుడి యొక్క విశిష్టతను ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం.
అయితే ఈ స్వామివారు రాజమండ్రి నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో కొలువై ఉన్నారు. ఈ మార్గ మధ్యలో పాత పద్ధతిలో వండుతూ నడుపుతున్న భద్రం బాబాయ్ హోటల్ని మీకు పరిచయం చేస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం గ్రామంలో ఈ హోటల్ ఉంది. ఇప్పటికీ కట్టెల పొయ్య మరియు ఉక్కతో మండుతున్న పొయ్యి మీద రుచికరమైన వంటలను వండుతూ రుచికరమైన టిఫిన్లు అందిస్తున్నారు. మనం స్వామి సన్నిధికి వచ్చేసాం.
ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం అనే మండలంలో గల అరవాయిగూడెంలో స్వయంభుగా వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి గుడి యొక్క విశిష్టతను ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. త్రేతాయుగంలో రావణుడి ఆస్థానంలో మధ్వాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. సీతాన్వేషణ సమయంలో హనుమంతుడి పరాక్రమాన్ని, బుద్ధి బలాన్ని చూసి అతను హనుమంతుడికి పరమ భక్తుడిగా మారిపోయాడు. అయితే శత్రుపక్షంలో ఉండటం వల్ల స్వామిని నేరుగా పూజించే భాగ్యం అతనికి దక్కలేదు. వచ్చే జన్మలోనైనా హనుమంతుడి దర్శనం, అనుగ్రహం కలగాలని కోరుతూ వీరమరణం పొందాడు. మధ్వాసురుడి కోరికను మన్నించి ఆంజనేయ స్వామి కలియుగంలో మద్ది చెట్టు త్వరలో స్వయంభుగా వెలిశారు. మధ్వాసురుడే ఆ మద్ది వృక్షంగా పుట్టాడని భక్తుల నమ్మకం. క్రీస్తు శకం పదకొండు వందల అరవై ఆరవ సంవత్సరంలో ఆ ప్రాంతంలోని ఒక భక్తురాలికి కలలో ఆంజనేయ స్వామి కనిపించి మద్ది చెట్టు త్వరలో తాను ఉన్నానని, తనకు ఆలయం నిర్మించాలని ఆదేశించారు. ఆ భక్తురాలు వెళ్ళి చూడగా నిజంగానే ఆ చెట్టులో ఆంజనేయుడి రాతి విగ్రహం కనిపించింది. తొలుత భక్తులు ఆ చెట్టు చుట్టూ గర్భాలయాన్ని మాత్రమే నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశారు. ప్రత్యేకత ఏమనగా మద్ది చెట్టులోనే స్వామి వెలిసినందున ఆ చెట్టునే నేటికి గర్భగుడిపై గోపురంగా ఉంచారు. ఇది ఈ ఆలయం యొక్క ప్రధాన ప్రత్యేకత. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుటే జన్మ లగ్నాత్ శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయ ప్రాంగణంలోనే వెంకటేశ్వర స్వామి మరియు శివాలయం వంటి ఉప ఆలయాలు కూడా ఉన్నాయి.
ఏడు కొండల స్వామి కరుణకిది పథము.
ఇది మద్ది హనుమంతుల వారి పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత. మరో వీడియోలో ఈ క్షేత్రానికి అతి చేరువలో అనగా పది కిలోమీటర్ల దూరంలో వెలిసిన పారిజాత గిరిపై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి విషయాల గురించి తెలుసుకుందాం. Till then, bye.
ఏడు కొండల స్వామి కరుణకిది పథము.